నేరేడు ఒక పెద్ద వృక్షం. దీన్ని పండ్ల కోసం పెంచుతారు. భారతదేశం, పాకిస్తాన్, ఇండోనేషియాలో ప్రధానంగా పెరుగుతుంది. ఈ చెట్టు చాలా వేగంగా పెరిగే గుణాన్ని కలిగి ఉంటుంది. దాదాపు 30 మీటర్ల ఎత్తు పెరిగే అవకాశం ఉంది. సంపూర్ణ ఆరోగ్యం కోసం ప్రకృతి సిద్ధంగా లభించే ఆహార పదార్థాలు ఎంచుకుంటే చాలు. అలాంటి పండ్లలో నేరేడు ఒకటి. నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోయే ఈ పండు పోషకాల గని, అనారోగ్యాల నివారణి. నేరేడు శక్తిని అందించి ఆరోగ్యానికి మేలు చేయడమే కాదు, కొన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడు సొంతం. ఒక్క పండే కాదు, ఆకులు, బెరడు కూడా శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. నేరేడు పండుకు గుండె వ్యాధులను నివారించే శక్తి ఉంది. మధుమేహ బాధితులకు వరంలా పనిచేస్తుంది. నేరేడు పండ్లలో గ్లైకమిక్ ఇండెక్స్ అధికంగా ఉన్నందున మధుమేహ వ్యాధిని నియంత్రించడానికి సహకరిస్తుంది. గింజల్ని ఎండబెట్టి పొడిగా చేసుకొని నీటిలో కలుపుకొని తాగితే శరీరంలో చక్కెర నిల్వలు తగ్గుతాయి. నేరేడు ఆకులు, పండ్లలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు కలిగి ఉన్నాయి. మధుమేహాన్ని నియంత్రిస్తుందని పలు అధ్యయనాలు వివరిస్తున్నాయి.
జిల్లాలో నేరేడు కాయల వినియోగం నానాటికి పెరుగుతుంది. దివ్య ఔషధ గుణాలు కలిగిన నేరేడు ఇప్పుడు మార్కెట్లో విస్తృతంగా లభిస్తుంది. సహజంగా ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు నేరేడు కాయల సీజను. మే, జూన్ నెలల్లో మార్కెట్లో విస్తారంగా నేరేడు కాయలు లభిస్తాయి. విజయవాడ, రాజమండ్రి మార్కెట్ల నుంచి టోకుగా జిల్లాకు తీసుకువచ్చి విక్రయిస్తున్నారు. నేరేడు రకాలలో నాటు, హైబ్రిడ్ రెండింటికి మంచి గిరాకీ పెరుగుతుంది. రాజమండ్రి, చిత్తూరు జిల్లా మదనపల్లి నుంచి జిల్లాకు విస్తారంగా నేరేడు దిగుమతి అవుతుంది. ఆగస్టు నెలలో చీరాల, బాపట్ల ప్రాంతాల నుంచి నేరేడు స్థానిక మార్కెట్కు వస్తున్నాయి. సీజన్లో నేరేడు కాయలోని ఔషధ గుణాల గురించి తెలిసిన ప్రతి ఒక్కరూ వీటిని తినకమానరు. సర్వవ్యాధులకు నేరేడు యాంటీబయోటిక్స్గా పనిచేస్తుంది. నేరేడు బెరడు, కాయలు, విత్తనాలు అన్నింటిలోనూ ఆయుర్వేద ఔషధ గుణాలు కలిగి ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. సామాన్యులు, మధ్యతరగతి ప్రజలు కొనుగోలు చేసే స్థాయిలోనే నేరేడు లభిస్తుంది.
నేరేడు పండును వేసవికాలపు పండుగా చెబుతారు. ఇందులో మనకు తెలియని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగున్నాయి. మధుమేహంతో పాటు అనేక శారీరక సమస్యలను నేరేడు పండు దూరం చేస్తుంది. నేరేడు పండు, నేరేడు ఆకులు, నేరేడు చెట్టు బెరడు కూడా అనేక అనారోగ్య సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. నేరేడు పండు sodium, potassium, calcium, phosphorus, manganese, zinc, vitamin A, సితో పాటు రైబోఫ్లెలిన్, ఫోలిక్ యాసిడ్లను సమృద్ధిగా కలిగి ఉంది. నేరేడు పండు షుగర్ వ్యాధిగ్రస్తుల పాలిట గొప్ప వరం. మధుమేహంతో బాధపడేవారు నేరేడు గింజల పొడిని నీటితో కలిపి తీసుకోవడం వలన శరీరంలో చక్కెర శాతాన్ని తగ్గించుకోవచ్చు. ఇది అధిక రక్తపోటు సమస్యలను తగ్గించి గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది.
ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు కాలేయ పనితీరును మెరుగుపరచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. నేరేడు పండు రక్తాన్ని శుద్ధి చేయడమే కాకుండా రక్తంలో క్యాన్సర్ కారకాలు వృద్ధి చెందకుండా నిరోధిస్తుంది. ఇందులో ఉండే ఐరన్ మరియు విటమిన్ సి రక్తంలోని హిమోగ్లోబిన్ శాతాన్ని పెంచుతాయి. నేరేడు పండ్లు తినడం ద్వారా దంత సమస్యలను తగ్గించుకోవచ్చు. ఇది దంతాలను మరియు చిగుళ్లను బలంగా చేస్తుంది. నోటి సమస్యలను తగ్గిస్తుంది. నోటిలో కురుపులు మరియు పుండ్లుగా చెప్పబడే మౌత్ అల్సర్లను నివారిస్తుంది. దంతక్షయాన్ని తగ్గిస్తుంది. నేరేడు గింజల పొడి ముఖానికి ప్యాక్గా వేసుకోవడం వలన మంచి ఫలితం ఉంటుంది. నేరేడు పండు మన జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కడుపులో ఏర్పడే గ్యాస్ వంటి సమస్యలకు ఇది ఒక చక్కని పరిష్కారాన్ని చూపుతుంది. కడుపు ఉబ్బరం మరియు వాంతయ్యేలా ఉండే లక్షణాలను తగ్గిస్తుంది. మలబద్ధకంతో పాటు మూత్ర సంబంధిత సమస్యలను నివారిస్తుంది. ఆస్తమా మరియు ఊపిరితిత్తుల సమస్యలను దూరం చేస్తుంది. అనేక చర్మ వ్యాధులను, చర్మంపై వచ్చే తెల్లటి మచ్చలను తగ్గించేందుకు సహాయపడుతుంది. అంతేకాకుండా కీళ్ల నొప్పులను మరియు లివర్ సమస్యలను తగ్గించేందుకు దోహదపడుతుంది. పురుషులలో శృంగార శక్తిని పెంచుతుంది. అయితే వీటిని ఎక్కువగా తీసుకోవడం వలన గొంతు పట్టేసినట్లు ఉండే లక్షణం కలిగి ఉంది. అంతేకాకుండా ఖాళీ కడుపుతో కూడా నేరేడు పండ్లను తీసుకోవద్దని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే పాలిచ్చే తల్లులు కూడా వీటికి కొంచెం దూరంగా ఉంటే మంచిది.
జిల్లాలో నేరేడు మార్కెట్కు వన్నె తగ్గటం లేదు. అయితే కరోనా ప్రభావం నేరేడు మార్కెట్ మీద ప్రతిబింబిస్తుంది. ఎక్కువ మందిలో కొనుగోలు శక్తి తగ్గినందున పండ్లను కొనుగోలు చేయటంలో అంతగా ఆసక్తి కనిపించటం లేదు. దీని ప్రభావమే నేరేడు మార్కెట్ పైన పడింది. ఒంగోలు నగరానికి ప్రతిరోజు 3000 నుంచి 4000 కిలోల నేరేడు అమ్మకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కరోనా దెబ్బకు 1000 కిలోల లోపే అమ్మకాలు జరుగుతున్నట్లు మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. ప్రధానంగా కర్ఫ్యూ అమల్లో ఉన్నందున ప్రజలు నిత్యావసర వస్తువులు, కూరగాయలు కొనుగోలు పట్ల దృష్టి సారిస్తున్నారు. పండ్లు కొనే విషయంలో అంతగా ఆసక్తి చూపించటం లేదు.
నేరేడికాయలు రాజమండ్రి నుంచి వస్తున్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికి. తర్వాత మామూలుగా జూన్ నెలలో మదనపల్లి కాయలు వస్తాయి. వీటి వల్ల ఉపయోగాలు ఏమిటంటే మామూలుగా షుగర్ ఉంటే షుగర్ కంట్రోల్ అవుతుంటుంది. నెక్స్ట్ ఆ విత్తనాలు బాగా ఎండబెట్టి ఆ పౌడర్ని మీరు నీళ్ళల్లో కానీ, గోరువెచ్చటి నీళ్ళల్లో కానీ, లేకపోతే పాలల్లో కానీ కలుపుకొని రోజు తాగడం వల్ల మీకు ఆ షుగర్ అనేది కంట్రోల్ అవుతుంటుంది. కిడ్నీలో స్టోన్స్ వస్తే ఆ స్టోన్స్ని కూడా కరిగిచ్చేస్తుంది.
దీనివల్ల మళ్ళీ మనం తినేటప్పుడు ఆహారంలో తెలియకుండా ఎంట్రుకలు వెళ్తాయి. వెళ్ళినప్పుడు ఆ వెంట్రుకలను కూడా ఇది కరిగించేస్తుంది. బాగా ఈ వేడికి బాగా కరిగి మొత్తం బయటికి కొట్టేస్తుంది.
నేరేడు మార్కెట్లో ఉన్న చిల్లర వ్యాపారులు గంపల కొద్దీ నేరేడు పండ్లను తెచ్చుకుంటున్నప్పటికీ మార్కెట్లో అమ్మలేకపోతున్నారు. కరోనా కర్ఫ్యూ వేళలు నేరేడు మార్కెట్ను పూర్తిగా దెబ్బతీసింది. కాయలు తెచ్చుకున్న వారం రోజులలోపే మార్కెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మార్కెట్లో అమ్మకాలు నానాటికి తగ్గుతున్నందున చిల్లర వ్యాపారులు తగిన మార్కెట్ చేసుకోలేకపోతున్నారు. దీంతో పెట్టిన పెట్టుబడులు కూడా వెనక్కి రావటం లేదు. వడ్డీలు పెరిగిపోయి తీవ్రంగా నష్టపోతున్నామని చిల్లర వ్యాపారులు చెబుతున్నారు. కరోనా ధాటికి గత ఏడాది నేరేడు మార్కెట్ పూర్తిగా దెబ్బతింది. ఈ ఏడాది మార్కెట్లో అంతో ఇంతో సరుకు కనిపిస్తున్నప్పటికీ అంతగా మార్కెట్ లేక వ్యాపారులు దిగాలు చెందుతున్నారు. ఇవే పరిస్థితులు మునుముందు కొనసాగితే మంచి ఔషధ గుణాలు అందించే నేరేడు మార్కెట్లో కనిపించకుండే పోయే ప్రమాదం నెలకొని ఉంది. నేరేడు తోటలను పాడుకున్న వారు కూడా తీవ్రంగా నష్టపోయారు.
మా నేరేడుకాయల వ్యాపారం, దీని మీద 30 మంది బతుకుతున్నాం. ఇది షుగర్కి చాలా మంచిది. కాకపోతే కరోనా వల్ల వ్యాపారం సరిగా జరగట్లేదు. కరోనా ముందు రోజు 3 బాక్సులు అమ్మే బండి ఇప్పుడు ఒక్కో రోజుకి ఒక బాక్స్ కంటే ఎక్కువ అమ్మలేకపోతున్నాం. ఆర్థికంగా వ్యాపారస్తులు చాలా దెబ్బతిన్నారు, చిరు వ్యాపారస్తులు. ప్రస్తుతానికి వ్యాపారం సరిగా లేదండి. కానీ నేరేడుకాయలు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది, షుగర్ బాగా కంట్రోల్ చేసిద్ది.
కరోనాకు ముందైతే 2 బాక్సులు పోయాయి, ఇప్పుడు ఒక్క బాక్స్ కూడా పోవట్లేదు. 30 మంది బతుకుతారు నా దగ్గర. ఒకళ్ళకి కూడా కనీసం జీవనాధారం కుదరట్లేదు. నేరేడుకాయ తింటే షుగర్కి మంచిది, ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు.